హాయ్ అండి, welcome to my channel. మేమైతే కదిరి నుంచి ట్రైన్లో డైరెక్ట్ అరుణాచలం ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. మేము ఇక్కడ మార్నింగ్ స్టార్ట్ అవ్వగానే మధ్యాహ్నం అట్లా అరుణాచలంలో అయితే దిగేసాము. ఇంకా అక్కడికి వెళ్ళగానే ఫస్ట్ రూమ్స్ కోసం అయితే వెతికాము. ఆటో వాళ్ళని అడిగితే మాకు అక్కడ ఇదైతే చూపించారు. అంటే ఇది ఒక సత్రం లాంటిది. సో మాకు ఎందుకో ఇక్కడ సాటిస్ఫాక్షన్ అనిపించలేదు. మెయిన్లీ రూమ్స్ అయితే దొరకలేదు, పిల్లలు ఉన్నారు కదా, మేము సపరేట్గా రూమ్ తీసుకుందామని చెప్పేసి మళ్ళీ అక్కడ ఒక ఫ్యామిలీ అనేవాళ్ళు రూమ్స్ అయితే ఇస్తామని చెప్పేసరికి ఇక్కడికైతే వచ్చి ఈ రూమ్ అయితే తీసుకున్నాము. మాకు ఈ రూమ్ అయితే కాస్ట్ త్రీ థౌజండ్ అయితే వేశారు. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉందండి. ఏసీ అంటే బాత్రూమ్స్ కానీ మొత్తం రూమ్ కానీ ఎంత క్లీన్గా ఉందంటే అంత క్లీన్గా ఉంది. అది ఎక్కువగా ఎవరికి ఇవ్వరంట భక్తాదులకి, ఇద్దరు ముగ్గురు అలా ఉన్న వాళ్ళకి మాత్రమే ఇస్తారంట. ఇంకా మాకు మాత్రం ఖచ్చితంగా కావాలి అనగానే సర్లే అని చెప్పి మాకైతే ఇచ్చారు. చాలా అంటే చాలా బాగుంది రూమ్ అయితే. ఇంకా అరుణాచలం వ్యూ అయితే నాకు చాలా నచ్చిందనమాట. అంటే కొత్త ఊరు కదా, కొత్త ప్రపంచంలోకి వెళ్ళినట్టు అనిపించేసింది. చాలా రూమ్ రూమ్ మాత్రం నాకు ఎక్సలెంట్గా నచ్చింది. ఇంకా మా వాళ్ళు అయితే అలసిపోయి ఎక్కడోళ్ళు అక్కడ పడిపోయారనమాట. ఆ ట్రైన్ జర్నీ అనగానే పెద్ద కష్టపడిపోయినట్టు పడుకునేసినారు అందరూ. ట్రై నాకైతే బస్సులో వెళ్తే వామిటింగ్స్ అవుతాయి, అందుకని నేనైతే ట్రైన్ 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 అని సతాయించానని చెప్పేసి నా ఒక్కదాని కోసం అందరూ ట్రైన్ స్టార్ట్ అయ్యారు. ఇంకా నైట్ అయిపోయింది. మేము ఆ రూమ్లో కాసేపు రెస్ట్ తీసుకున్న తర్వాత అందరికీ సోడా కావాలని చెప్పేస్తే రూ గుడి టెంపుల్ ఎదురుగానే అనమాట. మేము అక్కడికి వెళ్ళి అందరు సోడా అయితే తాగేసాము. దాని తర్వాత ఇంకా గిరి ప్రదర్శన స్టార్ట్ అయింది మాది. ఇంకా ఇక్కడ చూసారా, ఇది సిల్వర్ కలెక్షన్ అనుకుంటా. సిల్వరు ఇంకా మనం దీపాలు పెడతాం కదా, ఆ కలెక్షన్ అని నాకు బయట నుంచి అయితే చూశాను, బట్ లోపలికి అయితే వెళ్ళలేదు. ఎందుకంటే ఆల్రెడీ అప్పటికే సెవెన్ థర్టీ అయింది. ఇంకా నైట్ అంతా గిరి ప్రదర్శన చేయాలని చెప్పేసి. నాకు షాప్ మాత్రం నచ్చింది. తర్వాత అయినా చూద్దాం అనుకున్నాం వెళ్ళి లోపలికి, బట్ టైం అయితే దొరకలేదు. ఇంకా ఇక్కడ నుంచి మేమైతే మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి స్టార్ట్ చేసాము. ఇంకా వెళ్తూ ఉండగా పిల్లలకి ఖచ్చితంగా సాక్స్లు అయితే తీసుకోండి అని అయితే చెప్పారు. అంటే అక్కడికి వెళ్ళిన వాళ్ళు చాలామంది మాకు మా బంధువులు అందరూ చెప్పారనమాట, నడచలేరు పిల్లలు, సాక్స్లు అయితే తీసుకోండి అని. ఇంకా స్టార్ట్ కాకముందు ఫస్ట్ బో టిఫిన్ ఏదైనా తిందామని చెప్పేసి మేము హోటల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. మళ్ళీ దారి మధ్యలో ఉంటాయి హోటల్స్, కానీ పిల్లలు సతాయిస్తున్నారని చెప్పేసి మధ్యలో ఆగి ఒక చోట కూర్చొని మేమైతే టిఫిన్స్ తిన్నాము. ఇక టిఫిన్స్ కూడా చాలా బాగున్నాయి. మేమైతే ఇడ్లీ తీసుకున్నాము, మా శశాంక్ దోశ, ఇంకా మా హనీ ఇడ్లీనే. మేము అట్లా ఒక్కొక్కరు ఒక్కొక్కరు అంటే ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకున్నారు కాబట్టి అన్ని రకాలు టేస్ట్ అయితే చేసాము. ఇంకా మా వదిన వాళ్ళు అయితే వెజ్ రైస్ తీసుకున్నారు. ఇడ్లీ ఏం సరిపోతుంది పిల్లలకి, కడుపు నిండా తినిపించేద్దాం నైట్ టైం అని చెప్పి ఇంకా వెజ్ రైస్ నేను కూడా ఆర్డర్ పెట్టుకొని తిన్నాను అనమాట. టేస్ట్ మాత్రం అన్నీ బాగున్నాయి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి. ఇంకా మా పిల్లలు, మా ఆడబిడ్డ కూతురు అయితే ఏదేదో వెజ్ పన్నీరు పరోటా ఏదో సంథింగ్ తను కూడా ఆర్డర్ పెట్టుకుంది, బాగుందని చెప్పింది. అంటే ఫుడ్ విషయానికి వస్తే నాకు మాత్రం తిరుపతికి మించినట్టుగా ఉందంటే టేస్ట్ అనేది చాలా బాగుందని చెప్పాను. ఇంక ఇదైతే షార్ట్లో కూడా పెట్టాను అనమాట. షార్ట్ అయితే ఆహ్, ఇదేంటంటే మనకి మన మనకి దిష్టి తీసేసుకొని అది నిమ్మకాయని శూలానికి పెట్టి దాని తర్వాత ఒ- ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది ఒక నిమ్మకాయని కాలుతో తొక్కేస్తే అక్కడితో నరదిష్టి పోతుందని చెప్పారు. సో, అది కూడా పాటించాం మేము. ఇంకా స్టార్ట్ అవ్- అవుతూ ఉండంగా మాకు దారి మొత్తం అంతా గూడా ఒక్కొక్క గుడి, ఒక్కొక్క గుడి కనిపిస్తూనే ఉన్నాయన్నమాట. అన్నిటిని చూసుకుంటూ వెళ్తూ ఉన్నాము. పిల్లలైతే కాసేపు వరకు కొంచెం నడచగలిగారు గానీ, దాని తర్వాత వాళ్ళ ముఖాలలో పాపం నడచలేకపోతున్నారు. నిద్ర టైం గదా! మార్నింగ్ అంటే వేరు. ఇంకా నైట్ టైం గదా! అస్సలు ఇంకా వాళ్ళ వల్ల కావట్లేదు. నన్నైతే మా హనీ ఎత్తుకోమా అని సతాయిస్తుంది. కాసేపు వాళ్ళ డ్యాడీ, కాసేపు నేను ఎట్లో అట్లా కష్టపడి ఎత్తుకొనైతే తీసుకెళ్తూ ఉన్నామనమాట. ఇంక ఇక్కడైతే కష్టపడి ఎలాగో అలాగా పిల్లల్ని మాత్రం మోక్ష మార్గం వరకైతే నడిపించగలిగాము.
కష్ట.
ఇక్కడ ఆహ్, మేము వెళ్ళేసరికి చాలా నైట్ అయిపోయింది. మినిమమ్ త్రీ అట్లా అయిపోయిందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి మోక్ష మార్గంలో ఖచ్చితంగా మనం అందులో నుంచి వస్తే చాలా మంచిదని చెప్పి చెప్పారని మేమైతే ఇంకా ట్రై చేస్తా అంటే నన్నైతే అందరూ అంటున్నారు, "నువ్వు అస్సలు దాంట్లో నుంచి బయటికి రాగలవో లేదో చాలా లావున్నావు కదా!" అని. నాకొక డౌట్, నేను చాలా లావున్నానా అనేదే నాకు పెద్ద క్వెషన్ అందరూ అంటారు కాబట్టి. సో, మీరు చెప్పండి నేను అంత లావున్నానా ఫ్రెండ్స్? ఇంక ఇక్కడైతే చ- అంతకన్నా నాకన్నా డబల్ డబల్ లావున్నోళ్ళే బయటికొస్తున్నారు కాబట్టి నేను కూడా రాగలనని గుండె ధైర్యం చేసుకొని నేను ఆ మోక్ష మార్గంలో నుంచి అయితే వచ్చాను. నిజంగా ఆ ఎక్స్‌పీరియన్స్ నాకు చాలా బాగా నచ్చింది. ఆ ఎక్స్‌పీరియన్స్ అని చెప్పలేను గానీ మా వదిన చూడండి బయటికి రాలేక భయపడుతుంది. చాలా సన్నగే ఉంది. కానీ తను మాత్రం టెన్షన్ పడుతుంది. నేను రాలేను అంటే మళ్ళీ మా హస్బెండ్ వెళ్ళి బయటికి లాగాడనమాట. తర్వాత మా అత్త, మా అత్త గూడా హైట్ ఉన్నారు, సన్నగున్నారు కాబట్టి తను కూడా ఈజీగా బయటికైతే వచ్చేసింది. నెక్స్ట్ అయితే నేనే వెళ్ళానని నేను అనుకుంటున్నాను. వీడియోలో చూసిన తర్వాతే అర్థమవుతుంది. ఆహ్, నాకు తెలిసి ఎవరో గూడా తెలీదు. నేనే అనుకుంటా. నేను నా నా వీడియో తీయలేదు. ఎందుకంటే భయపడ్డాడు మా హస్బెండ్. ఫస్ట్ వీడియో కన్నా ముందు నువ్వు బయటికి రా అంటే ఆ మోక్ష మార్గంలో ఇరక్కపోతావేమో అని చెప్పి భయపడిస్తూ ఉంటే ఫైనల్లీ నేనైతే చాలా ఈజీగా అయితే వచ్చేసానులెండి. ఇంక ఇక్కడ ఒక్కొక్కరు, ఒక్కొక్కరు బయటకు వస్తూ ఉన్నారు. ఇంకా నైట్ గిరి ప్రదర్శన కంప్లీట్ అవ్వగానే మార్నింగ్ మేము మా రూమ్‌కెళ్ళి రెడీ అయ్యి ఇంకా దేవుడి దర్శనం కోసం అయితే వచ్చాము. రాగానే మా వదినకి కాస్త కళ్ళు తిరిగినట్టుగా ఉంటే మేమైతే ఫస్ట్ మార్నింగ్ లేవగానే టీ తాగామన్నమాట అక్కడ కూర్చొని. అంటే మా రూమ్ ఎదురుగానే కాబట్టి హ్యాపీగా కూర్చొని మా పిల్లలు మేము అంతా కూడా టీ తాగేసాము. ఇక్కడ టీ మాత్రం నిజంగా చెప్తున్నా కదిరిలో కూడా ఉండదు. అంత టేస్టీగా ఉండింది. ఇంకా మాకు రూమ్‌కి ఎదురుగా అన్ని ఫెసిలిటీస్ ఉండగా నెక్స్ట్ టైం వెళ్ళినా కూడా ఖచ్చితంగా ఆ రూమే తీసుకోవాలని అయితే ఫిక్స్ అయిపోయామన్నమాట. ఇంకా మా మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఆఫ్టర్ టీ ఎక్కడికంటే గుళ్ళోకి వెళ్ళి దాని తర్వాత నెక్స్ట్ అహా! ఫస్ట్ టిఫిన్ తినేసి దాని తర్వాత గుడిలోకి వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే మేము ఎంతసేపైనా వెయిట్ చేయగలం కానీ పిల్లల్ని వదిలేసి అంటే వాళ్ళ కోసం అని చెప్పి మేము ఎక్కువసేపు వాళ్ళని వెయిట్ చేయించకూడదు కదా అని చెప్పేసి ఒక సెవెన్ సెవెన్ థర్టీ ఆ టైంలో అయితే, అంటే మాకు తెలియదు గుళ్ళో రష్ ఎక్కువ ఉంటారనే విషయం. అక్కడ ఎవ్వరు ఉండరు. టోపీ అమ్మ చూడండి, టోపీ అమ్మ మాత్రం దర్శనం ఇస్తుందా లేదా అని నేను అరుణాచలం స్టార్టింగ్ నుంచి చెప్తూ ఉంటే నిజంగా మా అదృష్టమేమో టోపీ అమ్మ దర్శనం మాత్రం మాకు జరిగింది. నిజంగా అదృష్టం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చెప్పాను కదా మా వదిన కాస్త కళ్ళు తిరుగుతున్నాయని చెప్పగానే ఇంకా ఫైనల్లీ తమిళనాడు హాస్పిటల్ చూడాల్సి వచ్చింది. మేమైతే మా వదిన అక్కడ తీసుకెళ్ళి కాసేపు అంటే ఏవైనా ఫ్లూయిడ్స్ ఏవో ఇప్పించి మళ్ళీ మేమైతే ఇంకా స్టార్ట్ అయ్యాము గుళ్ళోకి. టెంపుల్ని చూడగానే నేను మాత్రం అసలు మర్చిపోయాను అనమాట. ఇంత పెద్ద టెంపుల్ ఎంత బాగుంది, అరుణాచలం మళ్ళీ మళ్ళీ విజిట్ చేయాలి అనే ఆలోచన నాకు ఆ గుడిని చూడగానే వచ్చింది. ఆ గుడి గోపురాలు కానీ ఎంత హైట్ ఉన్నాయంటే చూసే కొద్దీ మనము ఇంకా చూడాలనిపించి మనకు ఆ గుడిలో నుంచి బయటకు కూడా రావాలనిపించదు. అంత బాగా ఉందన్నమాట గుడి. చూడగానే ఫస్ట్ వెళ్ళిపోదాం పదా అంటే అక్కడ వాళ్ళు శివుడివి నా పెడతాము అంటే నామాలు పెడతామంటుంటే కూడా వినకుండా నేను వద్దొద్దు అని చెప్పేసి వెళ్ళడానికి ట్రై చేస్తున్నా. అంటే ఆ గుడిని చూడాలనే ఆతృత అంతగా ఉండింది నాకు. ఎన్నో రోజుల నుంచి అనుకుంటాను అనమాట. చాలామంది అరుణాచలం వెళ్ళాము వెళ్ళాము అంటే మేము ఎప్పుడు వెళ్తాము అనే ఆలో అంటే తిరుపతికి ఎక్కువ సార్లు వెళ్ళాము, అన్ని చోట్లకి వెళ్తున్నాం, కానీ అరుణాచలం అనేది కొత్త ఊరు కదా, అక్కడ మనకి ఏదైనా ప్రాబ్లం, లాంగ్వేజ్ ప్రాబ్లం అట్లాంటివి అవుతాయేమో అని చెప్పి చాలా వరకు వెనక్కి వెనక్కిగా అంటే వెనక్కే తగ్గాం. కానీ ఈసారి పక్కాగా వెళ్ళాలని మేము ప్లాన్ వేసుకొని వెళ్ళాము. సో ఫైనల్లీ అరుణాల అరుణాచలం టెంపుల్కి అయితే వెళ్ళాము. అంటే స్వామివారి దర్శనం కూడా మాకు చాలా బాగా జరిగింది. మేము వెళ్ళిన టైంలో రష్ కూడా ఎక్కువ లేరు కాబట్టి చాలా త్వరగా అయిపోయిందనమాట. ఇంకా నేనైతే గుడిలోకి ఎంటర్ అయ్యాను. కాసేపు అక్కడ అంటే ఆ వాతావరణం నచ్చింది, కాసేపు కూర్చున్నాము. దాని తర్వాత నేను ఇన్స్టాగ్రామ్లో కొన్ని రీల్స్ అయితే తీసుకున్నాను. ఆ రీల్స్ అన్నీ కూడా నేను ఆల్రెడీ పెట్టేశాను ఇన్స్టాలో. సో చూడండి, ఇదైతే అరుణాచలం టెంపుల్. నాకు తెలిసి ఆల్మోస్ట్ చాలామంది వెళ్ళే ఉంటారు. అరుణాచలం అనే ప్లేస్ తెలియని వాళ్ళైతే ఎవ్వరూ ఉండరు. అంత ఫేమస్ అయిపోయింది ఇప్పుడు. తిరుపతి తర్వాత ఎక్కువ నేమ్, సారీ శ్రీశైలం తర్వాత ఎక్కువ నేమ్ శివుడిది మాత్రం అరుణాచలం అనే నేమే వస్తుంది. ఇక్కడ నేనైతే రీల్స్ తీసుకుంటున్నాను. సో మా వాళ్ళు ఇంకా వెళ్దాం పదా అంటే సరేలే పదా అని చెప్పేసి కొంచెం డల్ ఫేస్ పెట్టి, అంటే ఎక్కువ లేట్ అయిపోతుంది, మనం నెక్స్ట్ నైట్ కల్లా ట్రైన్ అనేది మిస్ అవుతుంది, మాకు Arunachalam to Kadiri train direct ఉందని చెప్పేసి చాలా హడావిడి హడావిడి చేసాము చేశారనమాట మా ఫ్యామిలీ మెంబర్స్. సో మేమంతా కాసేపు ఇంకా దర్శనానికి ముందే కూర్చున్నాము, అక్కడ ఫొటోస్ తీసుకున్నాము. ఇంక ఇక్కడ కోనేరు అయితే మా పిల్లలు నీళ్లు చూసారంటే అవి కోనేరు వాటర్ అసలు ఏందనేది కూడా ఆలోచించరు, నీళ్ళ కాడ మాత్రం చూస్తూ ఉండిపోతారు. వాళ్ళకి అదొక ఆనందం అనమాట. సో కాసేపు వాళ్ళంతా అక్కడ కూర్చున్న తర్వాత ఇంకా మేమైతే దర్శనానికి అయితే వెళ్ళాము. టి అంటే టోకన్ దర్శనము ఉంటుంది.
ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. టోకెన్ దర్శనం తీసుకునేంత రష్ అయితే లేరు కాబట్టి ఫ్రీ దర్శనానికే వెళ్ళాం మేము. నాలుగు గోపురాలు అన్నీ చూడాల్సింది, మేము ఎక్కువగా చూడలేదు, డైరెక్ట్ దర్శనానికే వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఇదైతే టెంపుల్ లోపల ఎంత బాగుందంటే, ఎంత పెద్దగా ఉన్నాయంటే ఆ స్తంభాలు కానీ, రష్ చూడండి. చాలా వరకు మా నరసింహస్వామి కదిరి నరసింహస్వామి టెంపుల్లో ఉన్నంత రష్యే ఉన్నారు, ఎక్కువ అనిపించలేదు. పౌర్ణమిలు అప్పుడు మాత్రమే అరుణాచలంలో రష్ ఎక్కువ ఉంటారంట. మేము వెళ్ళినప్పుడు చాలా తక్కువ ఉంది. సో ఇదైతే ఆఫ్టర్ దర్శనం కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇంకా అక్కడ అన్న అంటే ఫ్రీ భోజనానికి అయితే వెళ్తూ ఉన్నాము. దేవుడి ప్రసాదాన్ని ఖచ్చితంగా తినాలండి, అదొక అంటే ఆ సాటిస్ఫాక్షన్ వేరేగా ఉంటుంది. సో మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా వెయిట్ చేస్తూ ఉన్నాము. ఫైనల్లీ దేవుడి ప్రసాదం కూడా తినేసి మా రూమ్లో కాసేపు ఉండి నైట్కి అయితే ట్రైన్ ఎక్కేసాం. నచ్చితే సబ్స్క్రైబ్.